Mumbai Indians Rohit శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించడంతో ఆ టీంలోని ప్లేయర్లు కొందరు తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారు. గుజరాత్ టైటాన్స్ హార్దిక్ పాండ్యాను ముంబై తర్వాతి కెప్టెన్ను చేయడం, దీని ద్వారా ముంబై టీం చీలిపోయే అవకాశం కనిపిస్తోంది. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో తాము ఆడలేమని ఇప్పటికే ముంబై మేనేజ్మెంట్కి చెప్పినట్లు నేషనల్ మీడియాలో కథనాలు వస్తున్నట్లు తెలుస్తోంది. రోహిత్ను కెప్టెన్గా తప్పించడంతో Surya Kumar yadav, బుమ్రా, Ishan kishan ఈ టీంను విడిచిపెట్టేందుకు సిద్ధమవుతున్నారు. వీరితో పాటు Tilak Varma కూడా ముంబైని విడిచిపెట్టే అవకాశం కనిపిస్తున్నట్లు న్యూస్ వస్తున్నాయి. హార్దిక్ పాండ్యాను ముంబై ఇండియన్స్ కెప్టెన్గా చేయడంపై Surya Kumar yadav సంతోషంగా లేడని ఇప్పటికే ప్రూవ్ అయ్యింది. కొన్ని రోజుల క్రితం Surya Kumar yadav broken heart post సంచలనం సృష్టించింది. ఇప్పటికే తన అసంతృప్తిని ముంబై మేనేజ్మెంట్కి తెలిపాడట. దీంతో ముంబై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో సూర్య ముంబైలో ఉండే అవకాశం లేదని స్పష్టంగా కనిపిస్తోంది. ఈ లిస్టులో బుమ్రా పేరు కూడా ఉంది. రోహిత్ శర్మ తర్వాత ముంబై కెప్టెన్గా బుమ్రా పేరు కూడా ప్రచారంలో ఉంది. ముంబై కెప్టెన్సీ బాధ్యతలు అప్పచెప్తే ఆ అవకాశాన్ని సరిగా వినియోగించుకోవాలని ఆశపడ్డాడు. సడన్గా హార్దిక్ పాండ్యా ఎంట్రీతో ఏకంగా షాక్ అయ్యాడు. ఈ క్రమంలో రీసెంట్గా తన ఇన్స్టా ఖాతాలో ఒక పోస్ట్ పెట్టి తన యొక్క అసంతృప్తిని బయటపెట్టాడు. దీంతో బుమ్రా ఐపీఎల్ స్టార్ట్ అయ్యే సమయానికి టీంకి గుడ్ బై చెప్పే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Young wicket keeper batsmen Ishan కిషన్కు రోహిత్ శర్మ అంటే చాలా ఇష్టం. కానీ ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మను కెప్టెన్సీ నుంచి తప్పించి హార్దిక్ పాండ్యాకు అప్పచెప్పడం ఇషాన్ కిషన్కి చాలా కోపం వచ్చిందని అంటున్నారు. అతని క్లోజ్ ఫ్రెండ్స్ ముంబై ఇండియన్స్ మోసం చేసిందని, అతను వచ్చే సీజన్లో టీంని విడిచిపెట్టొచ్చని చాలామంది భావిస్తున్నారు. ఈ లిస్టులో యువ బ్యాట్స్మెన్ Tilak Varma పేరు కూడా ఉండడం విశేషం. Tilak Varma కూడా ముంబై ఇండియన్స్ నిర్ణయంతో హ్యాపీగా లేడని తెలుస్తోంది. కాబట్టి ఐపీఎల్ తర్వాతి సీజన్లో టీం నుంచి వైదొలిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.